ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 365వ నామం మార్గ. అంటే మోక్షానికి మార్గ స్వరూపుడు ఆయనే, మార్గము చూపించేవాడు ఆయనే. మోక్షాన్ని కోరేవాళ్ళు ముముక్షువులు. అంటే ముముక్షువు అంటే మోక్షాన్ని కోరేవాడు అని అర్థం. ఆ ముముక్షువు ఏం చేస్తాడు? వాళ్ళ చేత వెతకబడతాడు భగవంతుడు. అంటే మోక్షము అంటే బంధము లేని స్థితి. మరి మోక్షము కావాలి అన్నాడు అంటే వాడు బంధంలో ఉన్నాడు అని అర్థం. మోక్షము ఎలా వస్తుంది అంటే భగవంతునికి దగ్గరైతే వస్తుంది. అందుకని మోక్షం కావాలి అనుకునేవాడు భగవంతుని కోసం వెతుకుతాడు. భగవంతుని కోసం విచారణ, ధ్యానం అన్నీ చేస్తూ ఆయన కోసం ఆయన్ని తెలుసుకోవాలని, ఆయన్ని దర్శించాలని, ఆయన అనుగ్రహం పొందాలని తపనతో ఉంటాడు. ముముక్షువుల పరమానంద సుఖప్రాప్తికి ఎవరు కారణం అంటే స్వామి. ఆ స్వామినే మార్గ అన్నారు శంకరులు. ముముక్షు అంటే మోక్షేచ్ఛ కలిగిన వాడు ముముక్షువు. మోక్షేచ్ఛ అంటే మోక్షము యందు ఇచ్ఛ, కోరిక కలిగిన వాడిని ముముక్షువు అంటారు. అటువంటి వాడు ఏం చేయాలి, ఎలా ఉండాలి, భగవంతుని కోసం ఎలా తపన పడాలి అంటే, ఒక చోట ఉన్నాడు అనుకోండి, చుట్టూ మంటలు వచ్చేసినాయి అనుకోండి, ఒక గృహంలోనే ఉన్నాడు, చుట్టూ మంటలు వస్తే ఏం చేస్తాడు, ఎలా ఏ మార్గం గుండా బయటపడాలి అని తపన కూడా పడుతూ మరి ప్రతి క్షణం బయటపడాలి అనే తపన తప్పితే ఇంకొకటి ఏది గుర్తురాదు. అన్ని మార్గాలు చూస్తూ ఉంటాడు, బయటపడాలని చూస్తాడు. ఒక్కొక్కసారి అన్నిటికంటే తక్కువగా ఉన్న మంట మార్గంలో నుంచి బయటికి రావటానికి ప్రయత్నం చేస్తాడు. దూకాడు అనుకోండి, బయటకు వచ్చేస్తాడు సాహసం చేసి. అంటే అటువంటి సమయంలో కూడా మార్గాలు అనేకంగా ఉంటాయి. మరి ఆ తపన ఎలా ఉండాలి అంటే ఇలా ఉండాలి అని మనకి ఉదాహరణకి చెప్తారు. చుట్టూ మంటలు ఉన్నప్పుడు వాడు బయటపడటానికి ఎంత తపన పడతాడు. లేదంటే ఒకడిని తీసుకెళ్ళి చెరువులో తలకాయ ముంచేస్తే మోక్షము రావాలి అనే కోరిక, మోక్షాన్ని పొందాలి అనుకున్నవాడు బంధాల నుండి విడిపడాలి. ఆ బంధాల నుండి విడిపడటానికి ఎంత తపన ఉండాలో మనకిక్కడ ఒక ఉదాహరణ ద్వారా తెలియజేశారు. ఇంకొక ఉదాహరణ కూడా తెలుసుకుందాం. తీసుకొచ్చి ఒకళ్ళని నీళ్ళల్లో తల ముంచేసి అట్టి పెడితే ఏం చేస్తాడు? ఆ నీళ్ళల్లో నుంచి ఎప్పుడు బయటికి వద్దామా అని తపన పడుతూ తల పైకి నెడతాడు. పైన వాడు కిందకి నెట్టాడు అనుకో, ఇంకా ఇంకా ఎక్కువగా స్పీడ్గా బయటికి రావాలని ఉక్కిరి బిక్కిరి అవుతూ ఎప్పుడు బయటకు వచ్చి ఊపిరి పీల్చుకుందామా అని తపన తపన పడతాడు. అంత తపన మోక్షం పొందటానికి పడాలి. అంత తపన పడితే కానీ ఆ మోక్షం దగ్గరికి రాదు. మోక్షము అంటే బంధం విడిపోవటం. బంధము అంటే ఇక్కడ లౌకికమైనటువంటి విషయముల వలయంలో చిక్కుకుని ఆ విషయాలే, ఆ విషయ సుఖాలే శాశ్వతమనేటువంటి భావనలో ఉండి వాటి అందే ఉంటూ వాటినే అనుభవిస్తూ మళ్ళీ అది దుఃఖాన్ని కలుగజేస్తుంటే దుఃఖాన్ని అనుభవిస్తూ జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ చివరికి ఎప్పటికో విసుగొచ్చి ఈ చక్రం నుండి బయటపడాలి అనుకుంటాడు. అనుకునేటట్టుగా చేస్తాడు ఆ భగవంతుడు. ఎందుకు ఎన్నాళ్ళు తిరుగుతాడు బిడ్డ? మరి ఆ బిడ్డకి సుఖాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. తెలియక బురదలో దిగుతున్న బిడ్డని మరి తల్లిదండ్రులు ఊరుకుంటారా? చూస్తూ ఊరుకోరు కదా. అందుకని ఆ ఊబిలో దిగకుండా ఉండటానికి కాను ఈ మోక్షం అనేటువంటి దాన్ని పొందాలి అనే కోరికను కలగజేస్తాడు. మరి అది కలిగినంత మాత్రాన మోక్షం రాదు. దానికి తగినటువంటి శ్రమ, తపన, విచారణ, ధ్యానం, ధ్యాస అన్నీ కూడా ఆచరణ, విచారణ, సాధన ఉంటే కానీ మనం సామాన్యమైన వాటికే ఇవన్నీ ఉండాలి. మరి అసామాన్యమైనటువంటి మోక్షం సామాన్యంగా రాదు. ఇంకా ఎంతో తపన పడాలి, ఎంతో విచారణ చెయ్యాలి, ఎంతో ఆచరణ, మరి ఎంతో సాధన చేస్తే కానీ ఇంద్రియాలన్నిటినీ తప్పింపచేయాలి. తప్పింపచేయటము అంటే వాటిని వదిలిపెట్టకుండా గట్టిగా అదుపులో పెట్టడమే. దాన్ని అవి అప్పుడు ఏమవుతాయి? అవన్నీ తప్పిస్తాయి.
ఆ తపనే చివరికి అంతర్ముఖం అవుతుంది. బహిర్ముఖమైన దృష్టి నుండి అంతర్ముఖం, ఇంద్రియాలన్నీ అంతర్ముఖం ఎప్పుడైతే అవుతాయో ఆ మార్గాన్ని చూపించేటువంటి స్వామి గనక మార్గ అన్నారు. అటువంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి, ఒక్క మార్గం కాదు. మోక్షం కావాలి అంటే మోక్ష లక్ష్మి అంటారు, మోక్ష లక్ష్యం అంటారు. ఎక్కడి నుంచి వచ్చాం మనం? వచ్చిందే భగవంతుడి దగ్గర నుంచి. మళ్ళీ ఆ భగవంతుడిలోకి వెళ్ళిపోవటమే చేయాల్సిన పని. కానీ అలా వెళ్ళకుండా మరి అనేక రకాలుగా వ్యామోహాల్లో పడి అనేక రకాలుగా తిరుగుతూ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటాం. ఆ చక్రము నుండి బయటపడటమే మోక్షం. దానికోసం సాధన చెయ్యటమే అదే తపన. ఆ తపనతో సాధన చేసి విచారణ చేసి సాధించిందే పొందేది ఏంటి అంటే పరమానంద సుఖప్రాప్తి. దానికి ఇంత అంత అని లేదు, పరమానందం, అంతులేని ఆనందం, దానికి అంతం అనేది లేదు. అందుకనే స్వామి మార్గ అన్నారు. అటువంటి మార్గాల్ని చూపించి మోక్షాన్ని పొందేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి అనుగ్రహించే స్వామిని మరి మార్గ అన్నారు. భక్తులు భగవంతుణ్ణి చేరటానికి మార్గం కూడా మళ్ళా ఆ భగవంతుడే, ఆ మార్గము ఆయనే, ఆ మార్గాన్ని చూపించేది ఆయనే, మార్గంలో నడిపించేది ఆయనే, చివరికి తన దగ్గరకు తీసుకునేది ఆయనే. పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. సత్యసంధులు ఈ అర్థంతో పాటుగా భౌతిక దేహాలను నశింపజేసేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు గనక స్వామిని మార్గ అన్నారు. అంటే భౌతిక దేహం ఎప్పటికైనా నశించేదే, అది నశించకుండా ఉండదు. ఆత్మ నశించనిది, లోపల ఉన్నటువంటి ఆత్మ నశించదు, పైకి కనపడేటువంటి దేహం నశించేది. అందుకని దేహాలను నశింపచేస్తాడు, ఆయనకి నశింపు లేదు. అటువంటి స్వామి మోక్షాన్ని ఇచ్చేవాడు, మార్గము దర్శి, మార్గాన్ని చూపించేవాడు, ఆ మార్గమే తానైనటువంటి వాడు గనక స్వామిని జ్ఞానులు ఓం మార్గాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు.
ఇంకా మార్గ అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కలిగిన మార్గమే జీవులకు తమ మార్గం అవుతుంది. అంటే దాన్ని బట్టి జీవులు తమ మార్గాల్ని, ఆయుర్దాల్ని నిర్ణయించుకుంటున్నారు. ఎందుకంటే సూర్యోదయం, సూర్యాస్తమయం ఈ వీటితోనే కాల నిర్ణయం జరుగుతోంది. ఆ కాల నిర్ణయంతోనే జీవులకు ఆయుష్ తరగటము, పెరగటము. అంటే పెరుగుతోంది పెరుగుతున్నాము అనుకుంటాం, కానీ ఆయుష్ తరుగుతుంది అని తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటాం. పోయిన కాలం తిరిగి రాదు అంటారు. అదే అందుకే కాలం ఎంతో విలువైంది, కాలం ఎంతో గొప్పది, కాలస్వరూపుడే పరమాత్మ అని మనకి తెలియజేస్తున్నారు గనక ఆయన మరి కాలాన్ని తెలియజేసేవాడు సూర్యుడు. ఆ జీవులకి ఆ సూర్యాస్తమయాలే మార్గం అవుతోంది. దాన్ని బట్టి జీవులు తన యొక్క ఆయుష్ని కొలుచుకుంటూ ఉంటారు. మరి పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, మనము పెద్దవాళ్ళం అవుతున్నాము అంటే ఇన్నేళ్ళు వచ్చినాయి, ఇన్నేళ్ళు అని గొప్పగా అనుకుంటాం. కానీ ఇన్ని సంవత్సరాలు జీవితంలో అయిపోయినాయి, ఏమిటి మనం సాధించింది, ఏం చేశాం, ఏ మంచి పనులు చేశాం, ఎవరికి మనం అనువుగా ఉన్నాం, భగవంతుడి దృష్టిలో మనం ఉన్నామా లేదా, భగవంతుడి అనుగ్రహానికి పాత్రులం అవుతున్నామా లేదా, జన్మనిచ్చింది ఆయన, ఆయన్ని మర్చిపోకూడదు. ఆయన్నే స్మరిస్తూ ఆయన్నే తలుస్తూ ఆయన యొక్క పాదార విందాలే మనకు ఆశ్రయంగా భావించి ఆయన్నే ఆ పాదాల దగ్గర చేరి ఆ ముఖార విందాన్ని దర్శిస్తూ తన్మయత్వం చెందేటువంటి భక్తులు ఆయనలో లయమైపోతారు. అటువంటి మార్గాన్ని, అటువంటి సాధనని తెలియజేసేటువంటి స్వామి గనక మార్గ అన్నారు. మరి ఆ జీవుల యొక్క మార్గంగా పనిచేసేది భగవంతుడే. ఆయనే వాళ్ళ యొక్క మనస్సులో, బుద్ధుల్లో పనిచేసి ఆ జీవితాల్ని నడిపించేవాడు పరమాత్మ. ప్రతివాడు కూడా తన జీవితాన్ని గంటలుగా, రోజులుగా, సంవత్సరాలుగా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. మరి అనేక సంఘటనలన్నీ ఆ కాలంలో అనుభవిస్తూ ఉంటాడు. మరి తమని నడిపిస్తున్నటువంటి అంతర్యామిని గమనించటం లేదు.
వాళ్ళు మనమే పెరుగుతున్నాం, మనమే ఇవన్నీ చేస్తున్నాం అనేటువంటి భావనలో పెరిగిపోతున్నారు. కాలం అయిపోతుంది, చివరికి వస్తున్నారు. కానీ దాన్ని అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మని గమనించటం లేదు. అట్లాంటి వాళ్ళు మార్గాల్లో నడుస్తున్నా వాళ్ళు ఆయన మార్గాన్నే నడుస్తున్నారు. అంటే తెలియకుండా మార్గంలో నడిచిన ఆయన మార్గంలో నడుస్తున్నట్లే. అంటే వాళ్ళ యొక్క మార్గాలు ఆయనవే. ఏ మార్గంలో నడిచినా మార్గస్వరూపుడు ఆయనే, మార్గదర్శకుడు ఆయనే, మార్గము ఆయనే. కనుక ఆయన్ని మార్గ అని జ్ఞానులు ధ్యానం చేస్తూ, స్వామి మాకు మోక్ష మార్గాన్ని మాకు తెలియజేసి ఆ మార్గంలో నడిపించి మమ్మల్ని మోక్ష లక్ష్మిని మరి చేరుకునేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.